హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి రోజు శివుడికి ఎంతో ప్రీతికరమైన రుద్రాక్ష ఒత్తి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మహాశివరాత్రి రోజే కాదు, కార్తీక సోమవారాల్లో కానీ లేదంటే మాస శివరాత్రిలో కానీ కూడా ఈ రుద్రాక్ష ఒత్తి వెలిగించుకోవచ్చు. అలాగే ఈ రుద్రాక్ష ఒత్తిని పెద్దగా తయారు చేయొచ్చు, చిన్నగా కూడా తయారు చేసుకోవచ్చండి. 365 ఒత్తులతో కొందరు తయారు చేస్తారు, 21 ఒత్తితో కూడా తయారు చేసుకోవచ్చు. 21 ఒత్తితో ఎలా తయారు చేయాలో నేను చూపించబోతున్నాను. అలాగే 365 ఒత్తితో కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది చాలా చిన్నగా ఉంటుంది. వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను 21 ఒత్తితో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కార్తీక మాసంలో కానీ మహాశివరాత్రి రోజు కానీ ఈ రుద్రాక్ష ఒత్తిని వెలిగించుకుంటే శివుడికి చాలా ఇష్టం కనుక చాలా మంచిది. అలాగే 365 ఒత్తులకు పోగులు తీసుకునేటట్టే ఈ ఒత్తుకు కూడా పోగులు తీసుకోవాలి. 365 ఒత్తులతో రుద్రాక్ష ఒత్తు కానీ తయారు చేసుకుని వెలిగించుకుంటే 365 రోజులు కూడా వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. కానీ చాలా పెద్ద ఒత్తు అవుతుంది కనుక ఇలా మేము చూపించిన విధంగా రుద్రాక్ష ఒత్తు కానీ 21 ఒత్తులతో చేసుకుంటే వెలిగించుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే 365 ఒత్తులతో కానీ రుద్రాక్ష ఒత్తు కానీ వెలిగిస్తే మంట కొంచెం ఎక్కువగా వస్తుంది. అది గుడిలో అయితే పర్లేదు, కానీ ఇంట్లో మాత్రం కొంచెం పెద్దగా వస్తుంది. వీలుంటే వెలిగించుకోవచ్చు, లేదంటే ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా 365 ఒత్తులకు పోగులు తీసుకునేటట్టు తీసుకొని ఇలా వేలికి 21 ఒత్తు చుట్టుకొని మళ్ళీ నేను చూపించిన విధంగా చుట్టూ కూడా 21 ఒత్తు చుట్టుకోవాలి. ఇదే విధంగా 365 ఒత్తులు కూడా చుట్టుకోవచ్చు. 51 పోగులు వేలికి చుట్టుకొని 365 ఒత్తులు చుట్టూ చుట్టుకొని ఇలాంటి ఒత్తే తయారు చేసుకోవచ్చండి. మీ ఇష్టం, వెలిగించుకోవడానికి వీలుగా ఉంటుంది అనుకుంటే అలా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా చేసి ఇలా బయటికి తీసుకోవాలి. రుద్రాక్ష ఒత్తి తయారైపోయిందండి. ఈ రుద్రాక్ష ఒత్తిని మీరు కూడా చేసుకోవాలనుకుంటే ట్రై చేయండి. నా ఒత్తు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకే అండి, చూసారు కదా, కార్తీక సోమవారాల్లో కానీ మహాశివరాత్రి రోజు కానీ రుద్రాక్ష ఒత్తి వెలిగించుకోవడానికి ఎలా తయారు చేసుకోవాలో. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.